Hello అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. చాలా డేస్ బ్యాక్ ఒక వీడియో అప్లోడ్ చేశాను, షిరిడి వెళ్ళామని. ఇది దాని కంటిన్యూషన్ అనమాట. ఇదేంటంటే nashik పార్ట్ వన్. ఇందులో ఏంటంటే లక్ష్మణుడు రావణాసురుడి సిస్టర్కి ముక్కు కట్ చేస్తారు కదా, అది త్రివేణి సంగమం, ఇంకా చాలా అయితే చూస్తారనమాట. సో నేను కంప్లీట్ మొత్తం ఈ వ్లాగ్లో అయితే పెడతాను. సో ఇంకెందుకు లేట్ చేయడం, let's get started. నేనైతే ఫస్ట్ టైం అనమాట nashik వెళ్ళడం. చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ అక్కడ ఫుడ్ అది కూడా మనకి కొంచెం సెట్ అవ్వదేమో అనిపించింది అనమాట. అండ్ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, నార్మల్గా ఈ ప్లేస్కి nashik అని పేరు ఎలా వచ్చిందంటే, ఇంగ్లీష్లో nashik అంటారు, తెలుగులో ఏంటంటే నాసిక అని అర్థం అంట. నాసిక అంటే మన ముక్కు అనమాట. ముక్కు అని ఎట్లా అంటారంటే, లక్ష్మణుడు రావణాసురుడి సిస్టర్కి ముక్కు కట్ చేశారు కదా, అది మొత్తం జరిగింది ఈ ప్లేస్లోనే అనమాట. సో ఈ ప్లేస్ని నాసిక అంటారు. యాక్చువల్గా దీని ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే తపోవనంలో ఉంటుంది. నేను నెక్స్ట్ కమింగ్ బ్లాగ్లో అయితే చెప్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, రావణాసురుడు సీతాదేవిని అపహరించి తీసుకుని వెళ్తాడు కదా, లైక్ అబద్ధాలు అవి చెప్పేసి గీత దాటించి, ఆ ప్లేస్ కూడా ఇదే అనమాట. అసలు సీతారాములు nashik అనే ప్లేస్కి ఎప్పుడు వచ్చారంటే, ఫస్ట్ వాళ్ళు వనవాసం స్టార్ట్ చేసినప్పుడు అయోధ్య నుంచి శృంగవేర్పూర్ అనే ఒక ఊరికి వెళ్ళారంట. అక్కడి నుంచి వాళ్ళు ఏంటంటే ప్రయాగ్రాజ్ అనే ఊరు వెళ్ళి అక్కడి నుంచి భరత్ మహారాజ్ అనే మహర్షిని కలిశారు. ఆ భరత్ మహారాజ్ అనే మనిషి ఋషి ఏం చేశాడంటే, చిత్రకూట్ వెళ్ళండి అని చెప్పారంట. అంటే లైక్ చిత్రకూట్ వెళ్ళండి అని సూచించారంట. చిత్రకూట్ నుంచి రామ్కూట్ చేరుకొని ఫైనల్గా అయితే nashikకి రాముల వారు వచ్చారు. nashikలో వాళ్ళు ఏంటంటే సంవత్సరం రెండు నెలలు అయితే ఉన్నారనమాట. ఇక్కడ మనకి ఒక నదిలా కనిపిస్తుంది కదా, ఇక్కడ ఏంటంటే రాముల వారు స్నానం చేశారు. లైక్ రామ పాదాలు అనేవి ఆ వాటర్కి తగలటం వల్ల దీన్ని రామ్కుండ్ అనే పిలుస్తారంట ఈ వాటర్ని. అండ్ ఈ వాటర్ అంతా కూడా మొత్తం గోదావరి నది అనమాట. మనకి పన్నెండు సంవత్సరాలకి కుంభమేళాలు జరుగుతాయి కదా నాలుగు ప్లేసుల్లో, అందులో ఒక ప్లేస్ అనేది ఈ nashik అనే ప్లేస్ అనమాట. ఈ ప్లేస్లో రాముల వారు వాళ్ళ ఫాదర్కి పిండ ప్రదానం అంటారు కదా, సో అది కూడా చేశారనమాట. లైక్ పూర్వీకుల ఆత్మలు అండ్ వాళ్ళంతా కూడా మనశ్శాంతిగా ఉండాలి అన్నట్టు ఈ ప్లేస్లో అయితే పిండ ప్రదానం చేస్తారు. నాకైతే ఈ ప్లేస్ చాలా కొత్తగా అనిపించింది అండ్ చాలా బ్లెస్సెడ్గా అనిపించింది. ఎందుకనంటే ఈ ప్లేస్లో రాముల వారు తిరిగారా, సీతాదేవి తిరిగారా అన్నట్టు చాలా మంచిగా అనిపించింది అనమాట ఈ ప్లేస్ అనేది. అండ్ చాలామంది అంటారు nashik వెళ్తే ప్రాప్తి కలుగుతుంది అని. నాకైతే ఫస్ట్ టైం వెళ్ళాను. అండ్ వాటర్లో కూడా చాలామంది స్నానాలు చేస్తున్నారు. అండ్ ఒక పక్క పూజలు కూడా చేసుకుంటున్నారు అనమాట. లైక్ పిండ ప్రదానం చేస్తారు కదా. నా ఫ్రెండ్ చెప్పింది యాక్చువల్గా nashik అయితే నైట్ టైం వెళ్తే మంచిగా హారతులు ఇవన్నీ కలిగితే లైక్ లైటింగ్స్ అవన్నీ కూడా బాగుంటాయని. బట్ మేమైతే మార్నింగే స్టార్ట్ అయ్యాము. ఇక్కడి నుంచి ఇక్కడ ఒక అన్న కనిపిస్తున్నారు కదా, blue colour half hands shirt. ఆయన ఏంటంటే మాకు చాలా ప్లేస్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఏ ప్లేస్లు ఎక్కడెక్కడ ఉంటాయి, అసలు nashikలో ఏమేమి ఉంటాయని చెప్పి ఆటోలో అయితే మా నలుగురిని తీసుకొని వెళ్ళి మొత్తం అన్నీ కూడా చూపించారనమాట. నలుగురికి కలిసి త్రీ హండ్రెడ్ ఎంతో అయినట్టుంది ఆయన తీసుకున్నారు. అండ్ ఇక్కడైతే చాలామంది జనాలు అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, ఈ రివర్ అంతా కూడా గోదావరి నది, ఇక్కడ రాముల వారు స్నానం చేశారు. అండ్ రావణాసురుడు సీతాదేవిని గీత దాటించి ఎత్తుకెళ్ళిపోయింది కూడా ఈ ప్లేసే అని చెప్పి మొత్తం ఆయన హిందీలో అయితే చెప్తున్నాడు అనమాట. అండ్ చాలా వరకు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ స్నానాలు అయితే చేస్తున్నారు. మేము డైరెక్ట్గా షిరిడి నుంచి వచ్చేసాం కాబట్టి మాకు ఇంకా స్నానం చేసే అంత ఛాన్స్ అయితే రాలేదు. అండ్ నాకైతే క్లైమేట్ అంతా కూడా చాలా బాగా నచ్చిందనమాట. నెక్స్ట్ అయితే తపోవనంకి వెళ్తున్నాం అనమాట. తపోవనంకి వెళ్ళే దారిలో మనకి లక్ష్మీనారాయణ మందిర్ అనే టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్ యొక్క మెయిన్ ప్రత్యేకత ఏంటంటే, ఇందాక చెప్పాను కదా, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా అనేది జరుగుతుంది ఫోర్ ప్లేసెస్లోని. అందులో ఒక ప్లేస్ nashik కదా. సో ఈ తపో ఈ ప్లేస్లో ఈ లక్ష్మీనారాయణ మందిర్ అనే టెంపుల్ నుంచి మనకి కుంభమేళా అనేది ఫస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మీరు ఏంటంటే తపోవనంకి వెళ్ళే దారిలోనే ఇది ఉంటుంది కాబట్టి సో ఎవరైనా వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ని అయితే దర్శించుకోండి. అండ్ అలాగే రాముడు కాలంలో ఉన్న శివుడు, తర్వాత వచ్చేసి నంది కూడా ఇక్కడ అలాగే ఉన్నాయంట. సో కొంచెం పాడయ్యాయి అని చెప్పి మళ్ళీ కొత్తగా శివాలయం అయితే స్టార్ట్ చేశారు, లైక్ కట్టారనమాట. అండ్ చూపిస్తున్నాను, ఇదే రాముడు కాలంలో ఉన్నవి. అండ్ దీనికి ఎదురుగానే ఈ కొత్తదైతే ఇక్కడ కట్టారనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము తపోవనంకి అయితే వెళ్తున్నాము. తపోవనంకి వెళ్ళే కన్నా ముందు మనకి ఏంటంటే లక్ష్మణ్ మందిర్ అని చెప్పి ఒకటి ఉంటుందన్నమాట. సో అక్కడికైతే మేము స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి లక్ష్మణ్ మందిర్ అనమాట. ఇక్కడ ఏంటంటే బయట మనకి టిఫిన్ షాపులు ఇవన్నీ కూడా ఉన్నాయి. కంప్లీట్గా మనకి ఈ లక్ష్మణ్ మందిర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, తపోవనం అంటే ఏంటి, మూడు నదులు కలిసే ప్లేస్ కదా. సో వర్షాకాలం వచ్చినప్పుడు తపోవనం అనేది కంప్లీట్గా క్లోజ్ అయిపోతుందంట.
సో అలా క్లోజ్ అయిపోయినప్పుడు ఇంకా వాళ్ళని దేవుళ్ళని లైక్ రాముడు, లక్ష్మణుడు, సీతాదేవిని దర్శించుకోవడానికి అవ్వటం లేదని చెప్పేసి ఇక్కడ మనకి తపోవనంకి పైన లక్ష్మణ్ మందిర్ అని చెప్పేసి ఈ టెంపుల్ అయితే కట్టారు. మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ చూసుకోవచ్చు ఎంత చక్కగా ఉన్నారో రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయుడు అండ్ అందరూ కూడా చాలా మంచిగా కనిపిస్తున్నారు అనమాట. అండ్ నేను జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను, అక్కడ నిజంగా నిల్చున్నారా అన్నట్టే ఉన్నాయి. అండ్ ఈ లక్ష్మణ్ టెంపుల్ కూడా చాలా బాగుంది. లోపల మనకి చిన్న షాపింగ్లా పెట్టారు, లైక్ పూజా ఐటమ్స్, బ్యాంగిల్స్, కొంచెం తినడానికి అట్లా కూడా పెట్టారనమాట. అండ్ మేము వెళ్ళింది ఇది ఈవినింగ్ కాబట్టి, సో లైక్ ఈవినింగ్ అంటే టూ థర్టీ అట్లా అయ్యింది అనుకుంటాను. సో చాలామంది జనాలు అయితే వెళ్ళిపోతున్నారు, మార్నింగ్ దర్శించుకొని అయితే వెళ్ళిపోతున్నారు అనమాట.
అండ్ లక్ష్మణుడి మందిర్ అయితే పైన ఉంటుంది. ఎందుకు అంత ఎత్తులో కట్టారంటే తపోవనం వర్షంలో మునిగిపోయినప్పుడు మళ్ళీ ఈ టెంపుల్ కూడా మునిగిపోతే ఇబ్బంది అని చెప్పేసి దర్శించుకోవడానికి టెంపుల్స్ ఉండవని చెప్పేసి పైన కట్టారనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడగానే మనకి లక్ష్మణుడు శూర్పణకి ముక్కు కట్ చేస్తాడు కదా, అది ఇక్కడే అనమాట. లైక్ ఇక్కడ కాదు తపోవనంలో, కాకపోతే ఇవి మనకి నిజంగా మనం దగ్గరుండి చూసామా అన్నట్టు ఇక్కడ మనకి పెట్టారనమాట. అండ్ అలాగే రాముడు సీతాదేవి కోసం ఒక జింకని పరిగెడతా ఉంటాడు కదా, సో ఆ జింక ప్లేస్ కూడా ఇక్కడే పెట్టారనమాట. నిజంగానే మనం అక్కడే ఉండి చూసామా అన్నట్టుగా అయితే అనిపించింది అనమాట. లైక్ చిన్న సెటప్లా అయితే చాలా మంచిగా పెట్టారు. అండ్ ఇది నాకు చాలా బాగా నచ్చింది.
మన సైడ్ ఎలా అంటే రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయుడు కలిపి టెంపుల్స్ ఉన్నాయి. అండ్ స్పెషల్గా లక్ష్మణుడికి ఒక్కడికి టెంపుల్ లేదు కదా, బట్ ఇక్కడ ఏంటంటే లక్ష్మణుడికి కూడా ఒక సెపరేట్ టెంపుల్ అనమాట. అండ్ ఇది వచ్చేసి లక్ష్మణుడు ఈ ప్లేస్లోనే ధ్యానం చేశాడంట. సో అందుకనే లక్ష్మణ్జీ మందిర్ అని చెప్పి జ్ఞానపీఠ అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ సెపరేట్గా ఇక్కడ కూడా చిన్న టెంపుల్లా అయితే కట్టారు. అండ్ ఈ టెంపుల్లో కూడా జనాలు అయితే ఎక్కువగా ఏం లేరు, ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, సో అందుకనే లేరనమాట. అండ్ వినాయకుడు కూడా పెట్టారు. అండ్ మనకి ఎప్పుడు లక్ష్మణుడికి రాముడికి మనకి ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఉండేది ఆంజనేయుడు కదా, సో ఇక్కడ కూడా అలే అనమాట, ఆంజనేయుడి విగ్రహం కూడా పెట్టారు. అండ్ స్టెప్స్ దిగిన తర్వాత లెఫ్ట్లో చూస్తే చాలా కొత్తగా ఉంది ఆ ప్లేస్ అనేది. అండ్ మనకి మన ramayana అంతా కూడా ఈ ఐదారు పిక్చర్స్లో అయితే చూసేసుకోవచ్చు.
ఈ పెయింటింగ్స్
చూస్తే ramayana తెలియని వాళ్ళకైనా ramayana అంటే ఏంటనేది అర్థమవుతుందనమాట. అసలు రాముడు లైఫ్ ఎలా ఉన్నది అనేది కంప్లీట్గా ఈ పెయింటింగ్స్లో మనకి చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ దీని తర్వాత మేమైతే తపోవనంకి వెళ్ళిపోయాము. ఇక్కడి నుంచి లక్ష్మణ మందిర్ నుంచి తపోవనం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు, చాలా దగ్గర. కిందకి దిగితే తపోవనం వచ్చేస్తుంది. సో నేనైతే ఆ తపోవనం వీడియోస్ అనేవి పార్ట్ టూలో యాడ్ చేస్తాను.
అండ్ ఇలా జరిగిందనమాట పార్ట్ వన్ అయితే చాలా కవర్ చేసాం. నా వల్ల మీ అందరూ కూడా అసలు ఈ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది చూసారని అనుకుంటున్నాను. దీని తర్వాత కుల్ఫీ అయితే తీసుకున్నాం నలుగురం కూడా. ఇంకా తినుకొని తపోవనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.